శాసనసభ వేదికగా మాజీ మంత్రి రోజాను ఉద్దేశిస్తూ మంత్రి ramprasad కీలక వ్యాఖ్యలు చేశారు. YCP హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర గురించి చెప్పాలంటే సిగ్గుగా ఉందని వ్యాఖ్యానించారు. నలభై ఏడు రోజుల్లోనే నూట ఇరవై కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారో అర్థం కావటం లేదన్నారు. దీనిపై ఓ నివేదిక తీసుకొచ్చి త్వరలో దోషులను గుర్తించి చర్యలు తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు.
నలభై ఏడు రోజుల్లోనే నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు అధ్యక్ష. గత ఐదవ తారీఖున శాసనమండలిలో కూడా గౌరవ సభ్యులు ఇదే క్వశ్చన్ మీద డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష. వివిధ మీడియా మార్గాల ద్వారా కూడా ఆడుదాం ఆంధ్ర అనేది ఒక స్టేట్లోనే పెద్ద ఇష్యూగా జరుగుతూ ఉంది కాబట్టి మేము మొన్న మండలిలో అలాగే ఇక్కడ కూడా చెప్తున్నాం అధ్యక్ష, నలభై ఐదు రోజుల్లోనే దీని మీద ఒక విజిలెన్స్ కమిటీని అలాగే సిఐడికి ప్రోబ్ చేశాం అధ్యక్ష, హౌస్ కమిటీకి. ఖచ్చితంగా దీని మీద ఒక నివేదిక అనేది తీసుకొని వచ్చి ఈ సభలోనే తప్పకుండా తప్పకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన స్పోర్ట్స్ విషయానికి ఆడుదాం ఆంధ్రానే కాదు, అన్ని విషయాల్లో ఏం జరిగిందో అన్ని సభ దృష్టికి తీసుకొని వచ్చి అక్కడ ఎవరైతే దోషులుగా ఉంటారో అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా వాళ్ళ పేర్లను కూడా బట్టబయలు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విషయానికి వస్తే ఒక మంత్రిగా నాకే సిగ్గుచేటుగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే